రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి రెండు వందల ముప్పై ఆరు కోట్లు ఈరోజు మీ అకౌంట్లో పదిహేను వేలు కూడా వేయటం జరుగుతుంది. నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు. మన భీమవరం నియోజకవర్గంలో అయితే పన్నెండు వందల నలభై నాలుగు మందికి కోటి ఎనభై ఆరు లక్షల అరవై వేల రూపాయలు వేయటం జరుగుతుంది. జిల్లాలో మన జిల్లాలో అయితే ఎనిమిది ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది డ్రైవర్లకి పన్నెండు కోట్ల డెబ్బై మూడు లక్షలు వేయటం జరుగుతుంది. ఉచిత బస్సు పెట్టిన వెంటనే మా ఆటో డ్రైవర్కి జీవనోపాధి కోల్పోతుంది, మాకు రక్షణ కల్పించాలని మీరందరూ ముఖ్యమంత్రి గారిని వేడుకోవటం, ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి మీకు భరోసా ఇవ్వటం, ఆ భరోసా ప్రకారం ఈరోజు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో వేయటం జరుగుతుంది. అన్నిటిలోకి ఇప్పుడు నిత్య జీవితంలో ప్రతి చిన్నవాడికి ఉపయోగపడేది ఆటో. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, ప్రచార ఖర్చులు ఇంటికి తీసుకురావాలన్నా ఆటోయే కావాలి. ఏ చిన్న పని, ఏ చిన్న అవసరం వచ్చినా ఆటోయే కావాలి. మీ జీవన వృత్తి కోల్పోకూడదని ఆలోచన చేసి మీ వృత్తిని గుర్తించి ఎన్డీఏ కూటమి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో వేయటం జరుగుతుంది. ఉపాధి కోల్పోయిన వారికి ఉపాధి కల్పించేది ఆటో. చదువుకునే ఏ ఉద్యోగం లేకపోతే ఒక ఆటో కొనుక్కుని కానీ అద్దెకి తీసుకుని కానీ తిప్పుకుంటే రోజుకి ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకునే అవకాశం కలుగుతుంది. మనల్ని అందరినీ నరకయాతన పెట్టింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గోతులు పూడ్చింది, మళ్ళా రోడ్లు కూడా వేసే కార్యక్రమం చేస్తుంది. మీరు అడిగినవి అడగనివి కూడా ఇస్తుంది. అది మన ముఖ్యమంత్రి గారి యొక్క గొప్పతనం. మీ సంక్షేమ కార్యక్రమాల విషయంలో ఎక్కడ వెనకంజ వేయకోకుండా బ్రహ్మాండంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే అభివృద్ధిలో కూడా ఎక్కడ వెనకంజ వేయకోకుండా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచించి.